పిటాయ పిటే అనేది కాక్టస్ కుటుంబంలో ఒక జాతి మొక్క. దీని శాస్త్రీయ నామం హైలోసరస్ అండాటస్, హైలోసిరస్ అండేటస్. పిటాయ కాసే కాయలను డ్రాగన్ కాయలు, డ్రాగన్ ఫ్రూట్స్ అని అంటారు. ఇది రాళ్లపై లేదా మట్టిలో పెరిగే మొక్క. పిటాయ మెక్సికో, మధ్య అమెరికా, దక్షిణ అమెరికా దేశాల్లో పెరుగుతాయి. డ్రాగన్ కాయల్లో ఎన్నో పోషక విలువలు ఉండటంతో ఈ మధ్య వీటికి వాణిజ్యపరమైన డిమాండ్ పెరిగింది. ఇప్పుడు పిటాయాను Indonesia, Taiwan, Vietnam, Thailand, Philippines, Sri Lanka, Malaysia, బంగ్లాదేశ్లో సాగు చేస్తున్నారు. ఈ మధ్యనే దక్షిణ భారతదేశంలో కూడా వీటిని కొంతమంది సాగు చేస్తున్నారు. పిటాయా సాగు Okinawa, Hawaii, Israel, Palestine, Australia, China, Cyprus దేశాల్లో కూడా కనబడుతోంది. మార్కెట్లో ఎక్కువ ధర పలికే డ్రాగన్ కాయ తినడానికి కొద్దిగా ముంజికాయ, బోరాసస్ ఫ్లాబలఫా రుచి వలె ఉంటుంది. డ్రాగన్ కాయలు మెట్రో నగరాల్లో మాత్రమే లభ్యమవుతాయి. సాగు: పిటాయా మొక్కలను సాధారణంగా విత్తనాల ద్వారా పునరుత్పత్తి చేయవచ్చు. సరిగా పండిన కాయలోంచి నల్లటి గింజలను సేకరించి నీడలో ఒకరోజు పూర్తిగా ఆరబెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత కుండీల్లో మెత్తటి నర్సరీ మట్టితో నింపాలి. విత్తనాలను కుండీ మట్టిపై చల్లి వాటిపై పల్చగా మట్టి పొరగా వేయాలి. నీళ్లు నెమ్మదిగా పోసి నీడలో వారం రోజులు ఒక చోట పెట్టాలి. నాటిన వారం రోజులకే విత్తనాలు మొలకెత్తుతాయి. ఒకటి లేదా రెండు అడుగుల ఎత్తు ఎదిగిన మొక్కలను పొలంలో నాటవచ్చు. పిటాయా సాగుకు తేలికగా నీరు ఇంకిపోయే నేలలు, సుమారు ఇరవై డిగ్రీల నుండి నలభై డిగ్రీల ఎండవేడి, నీటి సదుపాయం అవసరం. ముందుగా పొలాన్ని శుభ్రంగా దున్ని కలుపు మొక్కలు లేకుండా చేసుకుని వారం రోజులు ఎండబెట్టాలి. ప్రతి ఐదు అడుగులకు ఒక ఫెన్సింగ్ స్తంభం, ఫెన్సింగ్ పోల్ చొప్పున పొలమంతా స్తంభాలను పాతాలి. ఆ తర్వాత ప్రతి సిమెంటు స్తంభం అడుగు భాగం వద్ద ఒకటి లేదా రెండు మొక్కలను నాటి వాటిని తీగతో గాని లేదా త్రాడుతో గాని స్తంభానికి కట్టాలి. మొక్క నాటిన రెండు లేక మూడు సంవత్సరాలకే పుష్పిస్తుంది. పిటాయా మొక్కలకు నేల పూర్తిగా ఆరినప్పుడు మాత్రమే నీటి తడి పెట్టాలి. మొక్క నాటిన తొమ్మిది నెలలకే కాపు వచ్చి ఆరు నెలలపాటు కాపు వస్తుంది. పాతిక నుండి ముప్పై సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. నీటి వసతి సరిగా లేని ప్రాంతాలలో కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్లు పెరుగుతాయి. పిటాయా పువ్వులు ఆర్కిడ్ కాక్టస్ ఇపఫైలం ఆక్సిపేటలం వలె అర్ధరాత్రి విచ్చుకొని ఉదయానికి వాలిపోతాయి. పువ్వు రాలిన నెలకు కాయ పక్వానికి వస్తుంది. పక్వానికి వచ్చిన కాయను ముచ్చిక వద్ద చాకుతో కోయాలి. డ్రాగన్ కాయలు ఎక్కువగా నిల్వ ఉండవు గనుక వాటిని కోసిన ఇరవై నాలుగు గంటలలోపు మార్కెట్కు తరలించాలి. ఆదాయం: సైజును బట్టి ఒక్కొక్క డ్రాగన్ కాయ రెండు వందలు రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు ధర పలుకుతుంది. ఎర్రటి గుజ్జు గల డ్రాగన్ కాయ మాత్రం నాలుగు వందలు నుండి నాలుగు వందల యాభై రూపాయల వరకు ధర పలుకుతుంది. లభ్యం: ఎక్కువ ఖరీదు పలికే డ్రాగన్ కాయలు సంపన్నులకే తప్ప మధ్య తరగతి వారికి అందుబాటులో ఉండవు. గ్రామాల్లో సంపన్నులు అతి తక్కువగా ఉంటారు కనుక డ్రాగన్ కాయలను సంపన్నులు ఎక్కువగా ఉండే నగరాల్లో మాత్రమే లభ్యమవుతాయి.
పోషకాలు. డ్రాగన్ పండ్లలో ఫైబర్, యాంటీఆక్సిడెంట్ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీటిలో మన ఆరోగ్యానికి మేలు చేసే కొన్ని ఖనిజాలు, విటమిన్లు ఉన్నాయి. సుమారు వంద గ్రాముల డ్రాగన్ పండులో ఈ పోషకాలు లభిస్తాయి. క్యాలరీలు అరవై గ్రాములు, ప్రోటీన్ రెండు గ్రాములు, కార్బోహైడ్రేట్లు తొమ్మిది గ్రాములు, కొవ్వు రెండు గ్రాములు, ఫైబర్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు. ఇవిగాక డ్రాగన్ పండ్ల లాభాలను చూస్తే బరువు తగ్గడానికి తోడ్పడుతుంది, గర్భధారణ సమయంలో రక్తహీనతను దూరం చేస్తుంది, వాపును నివారిస్తుంది, చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడం, క్యాన్సర్ నివారణ లక్షణాలను కలిగి ఉంది, శరీరంలో రోగనిరోధక వ్యవస్థకు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. భారతదేశంలో పంట. ప్రధానంగా ఉష్ణమండల దేశాలలో పెరిగే ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇటీవల కాలంలో భారతదేశంలో వాణిజ్య పంటగా సాగు చేస్తున్నారు. దేశంలో పంజాబ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలలో విస్తారంగా వీటి సాగు జరుగుతుంది. డ్రాగన్ ఫ్రూట్ను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో భారతదేశంలో ఇంటి తోటలలో పెంచడం జరిగింది. ఈ మొక్క నిలదొక్కుకున్న తర్వాత ఇరవై సంవత్సరాలకు పైగా దిగుబడి వస్తుంది. న్యూట్రాస్యూటికల్ లక్షణాలు అధికంగా ఉండి విలువ ఆధారిత ప్రాసెసింగ్ పరిశ్రమలకు మంచిది. డ్రాగన్ పండ్ల సాగులో తక్కువ నిర్వహణ, అధిక లాభదాయకత. భారతదేశం అంతటా వ్యవసాయం
చేసేవారిని ఆకర్షించింది. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, తెలంగాణ, తమిళనాడు, ఒడిషా, గుజరాత్, అండమాన్ నికోబార్ దీవులతో పాటు అనేక ఈశాన్య రాష్ట్రాల్లో డ్రాగన్ ఫ్రూట్ సాగు బాగా పెరిగింది. మహారాష్ట్రలోని బారామతిలో Indian Council of Agricultural Research, National Institute of Abiotic Stress Management ఉన్నది. ఇటీవలి అంచనా ప్రకారం డ్రాగన్ పండ్లు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో మూడు వేలు మైనస్ నాలుగు వేలు హెక్టార్లలో పండించబడుతున్నాయి. దేశం ప్రతి సంవత్సరం సుమారు పన్నెండు వేలు టన్నుల పండ్లను ఉత్పత్తి చేస్తుంది. ఈ పండును పర్షియన్ గల్ఫ్ దేశాలు, యూరోపియన్ యూనియన్కు, యునైటెడ్ స్టేట్స్కు ఎగుమతి చేయవచ్చు.